హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నానో మొత్తం వంట వీడియో. వంట నేను ఎలా చేశానో పెట్టలేదు, జస్ట్ నేను ఏదైతే పని చేస్తున్నానో అదే మాట vloge తీశాను. vlogs అంటే ఏముంటాయి, డైలీ మన ఇంట్లో యాక్టివిటీసే పెట్టాలండి. అది కూడా ఈ మధ్య అయితే అస్సలు కుదరడం లేదు. ఎందుకంటే వీడియోస్ తీసి పెట్టాలి అంటే కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి స్టాప్ చేశాను. కంటిన్యూగా పెట్టకపోయినా 2 డేస్కి ఒకసారి, one by one day one day ఒకసారి ఇలా పెడదామనేసి, ఇంకా అందుకని చెప్పేసి వీడియో తీసి షూట్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుందన్నమాట. అప్పటికప్పుడు వంట చేసి బయటికి పిల్లలు తీసుకురావడానికి వెళ్ళిన, ట్యూషన్కి తీసుకువెళ్ళాలి, ఇలా కొంచెం పనులు అన్నీ ఉండడం వల్ల అని చెప్పేసి ఇంకా వీడియోస్ కూడా నేను షూట్ చేయడం మానేసాను అనమాట. అందుకనే డైలీ vlogs పెట్టలేదు, రీల్స్ కూడా పెట్టలేదు. ఒక్కసారి ఇంట్రెస్ట్ పెట్టి మళ్ళీ స్టాప్ అయిపోతే మళ్ళీ తీయాలి అనిపించదు అన్నమాట, కొంచెం బద్ధకం వచ్చేస్తుంది. మళ్ళీ కంటిన్యూగా వీడియోస్ పెట్టి కంటిన్యూగా రీల్స్ పెట్టుకుంటే మళ్ళీ తీయాలి అనిపిస్తుంది. చాలా రోజులు మళ్ళీ గ్యాప్ వచ్చింది. పండగ నుంచి నేను పెట్టడమే మానేసాను అనమాట. జనవరి ముందు నుంచే పెట్టడం మానేసాను. ఇప్పుడు కంటిన్యూ చేద్దాము అనుకునే లోపు పిల్లలకి ఎగ్జామ్స్, ఇంకా నాకు ఖాళీ అస్సలు అవ్వడం లేదన్నమాట. ఇంట్లో పనులు సరిపోతున్నాయి, అక్కడికక్కడ వీడియో తీసి పెట్టాలబ్బా అనిపిస్తుంది. కొంచెం హెల్త్ కూడా కొంచెం సహకరించడం లేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం కొంచెంగా ఏమో నాకు నచ్చినవి కొంచెం కొంచెంగా షూట్ చేస్తుంది అనమాట. ఇంకా మా చిన్న అబ్బాయి అయితే ఎత్తుకోమని చెప్పాడు అనమాట. వాడికి ఒక్కోసారి నా మీద ఎందుకు కొంచెం ప్రేమ వస్తుంటుంది, ఎత్తుకోమంటాడు. వాడి సరదా కోసం అని చెప్పేసి ఎత్తుకున్నాను కాసేపు. పెద్ద పిల్లల కన్నా చిన్నపిల్లలు అందరికీ ఇష్టపడతారు. పెద్దోళ్ళకి కొంచెం గారాబం చేయమాట, ఇప్పుడు చిన్నవాళ్ళకి ఎక్కువ గారాబం చేస్తాము. హాయ్ చెప్పరా అని చెప్పనమాట. వాడు హాయ్ ఎలా చెప్పాడు అనేసి వాడిని ఎక్కిరిస్తున్నాను. వంట అయితే కంప్లీట్ అవుతుంది. అంటే లేడీస్కి వంట పని ఏమీ ఉండదు అనుకుంటాం, కానీ అదే వంట పని రాలేని వాళ్ళకి ఇస్తే ఒక 3-4 అవర్స్ చేస్తారండి. వచ్చిన వాళ్ళం అయితే ఒక గంటలో కంప్లీట్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ అయితే చాలా ఈజీ అయిపోతుంది, కానీ వెజిటేబుల్స్ వండేటప్పుడు మాత్రం కొంచెం కష్టం, కట్ చేసుకొని మళ్ళీ అవన్నీ చేయాలంటే. ఇంకా దానికి తోడు ఏంటంటే మేము ఇప్పటికి కూడా ఎప్పుడు మాకు అలవాటు అయిపోయింది, ఒక 2 కూరలు ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా వండుతాను కూడా. 2 కూరలు అంటే పప్పు టమాటా చేస్తాను, చారు అంటే I mean రసం పెడతాను. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా కర్రీ వండుతాను. లేదనుకుంటే వేరేగా ఏమైనా ఆకుకూరలు ఉన్నా, వేరే వంకాయ ఏవైనా ఫ్రెష్గా ఉన్నా అవి వేపుతాను అనమాట వేరేగా కర్రీగా. లేకపోతే ఇగురు కూర ఒకటి, వేపుడు కూర ఒకటి అలా చేస్తుంటాను కంపల్సరిగా. పప్పు టమాటా అయితే రెగ్యులర్గా వండుతాను, ఎప్పుడూ నాన్ వెజ్ ఉన్నప్పుడే ఉండదు, లేకపోతే మాత్రం కంపల్సరీగా వండాలి. లేక పిల్లలు అయితే అన్నం తినరు.
చాలా వీడియోల్లో చెప్పాను, ఎందుకంటే ఇక్కడ కొనుక్కున్న రైస్ కాబట్టి ఆ రైస్ చప్పగా ఉంటుంది. కాస్ట్లీ రైసే తీసుకుంటామండి, చాలా సన్న రైసే అయినా చాలా చప్పగా ఉంటుంది, అస్సలు బాగుండదు. వాటిల్లో కర్రీస్ కానీ జ్యూసులు కానీ కలుపుకొని తింటేనే బాగుంటుంది, తినడానికి కూడా రుచి తగులుతుంది అన్నమాట. లేకపోతే ఉత్తి రసం ఒక కర్రీ అయితే అసలు పిల్లలు తినరని చెప్పేసి పప్పు టమాటాకి కాంబినేషన్ బాగుంటుంది, వాళ్ళకి హెల్త్ పరంగా బాగుంటుంది అని చెప్పేసి వండుతానమాట. ఇంకా వెజిటేబుల్స్ అవి ఏమి లేవు. నైట్ 8:30కి వెళ్ళామండి మార్కెట్కి, మా హస్బెండ్ నేను. ఇవన్నీ తెచ్చుకున్నాం అన్నమాట వెజిటేబుల్స్ అన్నీని. ఇవి ఇక్కడైతే దోసకాయలు ఒడిశాలో మాత్రం బేమత్సంగా తింటారు, ప్రతి సలాడ్లో వేసుకుంటారు, ఇంకా ఉత్తిగా తింటారండి. కారం చల్లుకొని ఉప్పు చల్లుకొని తింటారు, చాలా హెవీగా తింటారు. ఇక్కడ మాత్రం సమ్మర్ వస్తే ఇవి కాస్ట్ పెరిగిపోతాయి, అంత బాగా తింటారు. వాళ్ళకి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం ఇక్కడ ఒరిస్సా వాళ్ళకి, చాలా బాగా తింటారు అవి. మా పెద్ద అబ్బాయికి నాకు ఇష్టం అన్నమాట, అవి తింటాము. అందుకని చెప్పేసి ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను. హాఫ్ కేజీ 20 రూపీస్ తీసుకున్నాడు. ఇక్కడ వంకాయలు మీకు చూపిస్తున్నాను కదా, వంకాయలు అయితే కేజీన్నర 20 రూపాయలు. అన్నీ చవకగా ఉన్నాయి కాయగూరలు, అందుకని చెప్పేసి చాలా ఎక్కువ తెచ్చేసుకున్నాం అన్నమాట. ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా నేను క్యారెట్ క్యాప్సికమ్ కంపల్సరీగా తెస్తానండి. ఎందుకంటే ఫ్రైడ్ రైస్ చాౌమిన్, అదే చాౌమిన్ అంటే ఒడిశాలో చాౌమిన్ అంటారు నూడిల్స్ని, నూడిల్స్ చేసుకున్నా బాగుంటుంది అని చెప్పేసి. కొత్తిమీర అయితే రేరు, ఎక్కువగా తేను. ఈ మధ్య కొంచెం చేపల కూర ఎక్కువ వండుకుంటున్నాం కదా, చేపల్లోకి బాగుంటుందని చెప్పేసి తీసుకొచ్చాను. ఆ కొత్తిమీర అందులో వేసిన పిల్లలు తినరు, మా హస్బెండ్ కూడా తినరు. ఇవి మీకు చూపిస్తున్నాను కదా. మా విజయనగరం సైడ్ అయితే జొట్ట, సారీ అండి, చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు అంటాము, సారీ దేవుడి చిక్కుడుకాయలు అంటాము, గోరు చిక్కుడుకాయలు వేరే. ఇక్కడైతే జొట్ట అంటారు వీటిని, ఒరియాలో జొట్ట అంటారు ఈ చిక్కుడుకాయల్ని. కానీ ఈ కర్రీ చాలా బాగుంటుంది కదా, ఎంతమందికి ఇష్టం అండి. వేపుకుంటే బాగుంటుంది టమాటా వేసుకొని. పిక్కలు ఉంటే కూడా చాలా బాగుంటాయి పిక్కలు ఉంటే. ఇవి వీటికి అసలు నాకు ఇంగ్లీష్లో ఇంకో పేరు ఉంది, మనం వంకాయలు అంటాం, నల్ల వంకాయలు అంటాం, కానీ ఇది ఏదో మొత్తం మీద వంకాయ జాతికి చెందిందే కానీ దీనికి వేరే పేరు ఉంది. కానీ అవి బాగుంటాయి, ఉత్త ఆయిల్లో వేపుకున్న వంకాయ పచ్చడి చేసుకున్న గింజలు ఉండవు కాబట్టి టేస్ట్ అయితే బాగుంటాయి. బీన్స్ అయితే పావు కేజీ తీసుకున్నాను, ఫ్రైడ్ రైస్ వాటిలో పనికొస్తాయని. కానీ అవి అసలు పిక్కలు వస్తాయన్నమాట, చాలా గట్టిగా ఉన్నాయి. పిక్కలు కూడా మీకు చూపించాను కదా, చాలా చాలా గట్టిగా ఉన్నాయి. ఇంక ఇవి రసోనా అనుకుంటా, రసోనా కాదండి ఏదంటారు, మొత్తం మీద మర్చిపోయి నా కాయగూరల పేరు. చేదు కాకరకాయలు కదా, ఎప్పుడు తీసుకుంటాం, ఎప్పుడైనా అవి మాత్రం నాకు చాలా ఇష్టం తగులుతుంది. పుల్లా బెల్లం వేసి వండుకొని తింటే చాలా ఎక్కువ అన్నం తింటాను అనమాట. 2 పూటలు కూడా తినేస్తాను. రైస్ అయితే అంత నచ్చుతుంది. ఇవన్నీ మొత్తం వెజిటబుల్స్ అన్నీ తీసుకొచ్చాము. చవకగా ఉన్నాయని చెప్పేసి టమాటాలు అన్నీ చవకగా ఉన్నాయి, 30, 40 ఇలాగే ఉన్నాయన్నమాట కేజీలు, అందుకని తీసుకున్నాము.